నేను శరీరం కాదు, నేను ఆత్మను, ఆత్మే ఈ సృష్టికి మూలమైనటువంటి పరబ్రహ్మ, సృష్టిని సృష్టి చేసినటువంటి ఆ భగవంతుడు, సృష్టికి ఆధారమైన వాడు, నేనే ఆ భగవంతుణ్ణి అని నువ్వు అర్థం చేసుకున్నప్పుడు ఇంకా నీకు దేనికి భయం? ఇంకా మాట్లాడితే ఉన్నది నేనే, ఇంకేది లేదు, ఉన్నట్టుగా కనిపించేవన్నీ అదృశ్యమైపోతాయి. అందుకే ఉపనిషత్తులో ద్వితీయం భయం భవతి అంటారు అని చెప్పబడింది. రెండోది ఉంది, నువ్వు తప్ప రెండోది ఉంది అని ఎప్పుడైతే అనుకుంటావో అక్కడే భయం ఉంటుందంట. రెండోది లేదు, ఉన్నది నువ్వు ఒక్కడవే. ఇది అర్థమైనప్పుడు, ఇది అనుభవంలోకి వచ్చినప్పుడు, అలా జీవిస్తున్నప్పుడు ఇక నీకు భయం ఎక్కడ ఉంటుంది? అంచేత ఎవరైతే నేను శరీరం కాదు ఆత్మను అని తెలుసుకున్నప్పుడు అనేక జన్మల నుంచి వస్తున్న భయాలను కూడా అధిగమించగలుగుతాం. ఎన్నో భయాల నుంచి బయటపడతాం.